Welcome to idream media. So జనరల్గా మనందరికి ఒక డౌట్ ఉంటుంది, అసలు వాటర్ అనేది ఎంత తీసుకోవాలి? ఎందుకంటే రకరకాల కథనాలు, 6 litres of water, 8 litres of water, ఆ వాటర్ ఈ వాటర్ అని. అసలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎంత నీళ్లు తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో వాటర్ గురించి చాలా చాలా కథనాలు, ప్రతిరోజు కూడా రోజు ఒక న్యూస్ వస్తూ ఉంటుంది. అంటే జనరల్గా అసలు ఏంటి వాటర్ అనేది, ఎంత తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే ఏం జరుగుతుంది, ఎక్కువ అంటే అసలు ఏంటి మెజర్, ఎక్కువ మెజర్ అంటే ఏంటి? సో పర్టికులర్గా అందరికీ ఒకటే ఉంటుందా, వాళ్ళ డిపెండ్స్ ఆన్ మెటబాలిజమా, పూర్తి వివరాలు ఏంటి అసలు దీని గురించి?
ఓకే. ఇప్పుడు వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. బాడీ ఫ్లూయిడ్ చాలా ఎక్కువ పర్సెంటేజ్ వాటరే ఉంటుంది కాబట్టి, బ్లడ్‌లో కూడా కాంపోజిషన్ ఎక్కువ వాటరే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ వాటర్ అనేది. మనకి ఈవెన్ ఫంక్షన్స్ అన్ని ప్రాపర్‌గా అవ్వాలి. మెటబాలిజం, డైజెషన్ అన్నిటికి వాటరే హెల్ప్ చేస్తుంది. అట్లా అని చెప్పి ఇప్పుడు జస్ట్ ఇప్పుడు డాక్టర్ ఎక్కువ వాటర్ తాగమన్నారు. చెప్తారు కదా! ఎక్కువ వాటర్ తాగండి అని. 6 లీటర్స్ వాటర్ తాగేయడము, 7 లీటర్స్ వాటర్ తాగేయడము అట్లా కాదు. ప్రాపర్‌గా ఎవరైనా కానీ 3 to 4 litres of water తాగాలి పర్ డే. ఎందుకంటే అది ప్రాపర్ మెజర్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్ గైడ్‌లైన్స్ ప్రకారం చూస్తే 3 to 4 litres మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ఎక్కువ హ్యూమిడిటీ ఉంది, క్లైమేట్ మరీ సన్నీ ఉంది, బాగా ఎక్కువ హీట్ ఉంది, అట్లాంటి కండిషన్స్‌లో డీహైడ్రేషన్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవచ్చు. అంటే అరౌండ్ 5 లీటర్స్ అనమాట. 1 లీటర్ ఎక్స్‌టెండ్ చేసుకోవచ్చు 5 లీటర్స్ వరకి. అంతకంటే ఎక్కువ ఎక్సీడ్ అవుతే మనకని వాటర్ టాక్సిసిటీ అవుతుందనమాట.
వాటర్ టాక్సిసిటీ అవుతుంది.
డెఫినెట్‌గా.
అంటే ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు మనకి ఫ్లూయిడ్స్ ఏవైతే ఉంటాయో intracellular fluid, extra cellular fluid ఇవన్నీ అవి బ్యాలెన్స్ పోతదనమాట. అట్లా అయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎలక్ట్రోలైట్స్ ఏవైతే ఉంటాయో బ్లడ్‌లో ఈ సోడియం లెవెల్స్ ఎస్పెషల్లీ అవన్నీ డ్రాప్ అయిపోతాయన్నమాట. సోడియం లెవెల్స్ డ్రాప్ అవ్వడం వల్ల హైపోనాట్రేమియా అనేది అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ పీపుల్‌కి కొంచెం ఇట్లా కన్‌ఫ్యూజన్ రావడము, కోమాలోకి వెళ్ళిపోవడము, ఫెయింట్ అయి కింద పడిపోవడం, నాసియా అవ్వడం. కొంతమందికైతే మరీ ఎక్కువ వాటర్ టాక్సిసిటీ అయితే రీసెర్చెస్‌లో చాలా తెలిసింది ఏంటి అంటే చాలా డెత్స్ అయ్యాయన్నమాట వాటర్ టాక్సిసిటీ వల్ల.
ఓ.
కాబట్టి చాలా డేంజరస్ అది. ఎంత వాటర్ తాగాలి అని. అట్లా అని చెప్పి చాలామంది వాటర్ తాగకుండా ఉంటారు. ఇప్పుడు వర్కింగ్ పీపుల్ కానీ ఎవరైనా కానీ టైం దొరకట్లేదు అని, లేకపోతే ఏదైనా వేరియస్ రీజన్స్ వల్ల వాళ్ళు వాటర్ తాగరు. అట్లా వాటర్ తాగకుండా 3 లీటర్స్ కంటే తక్కువ తీసుకుంటే దానికి మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు కాన్స్టిపేషన్ రావడము, digestion issues, liver health issues, gut health issues, రకరకాల ఇష్యూస్ వస్తుంటాయి. ఈవెన్ బ్లడ్ కూడా మీకు వాటర్‌తోనే మెయిన్ కాంపోనెంట్ కాబట్టి అది కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మీకు. బ్లడ్ వాల్యూమ్ డిఫర్ అవ్వడం ఇవన్నీ అవుతాయి. కాబట్టి వాటర్ అనేది చాలా ప్రాపర్‌గా తీసుకోవాలి. అండ్ ఈవెన్ ఇప్పుడు అట్లా కాకుండా మనకి ఫుడ్ నుంచి కూడా వాటర్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకున్నట్టయితే, వెజిటబుల్స్ తీసుకున్నట్టయితే వాటర్ కంటెంట్ ఉంటుంది దాంట్లో కూడా. అవి కూడా ఇప్పుడు కొంతమందికి ఎట్లా అంటే patients, kidney patients, kidney diseases ఉన్న వాళ్ళకి వాటర్ రిస్ట్రిక్షన్ అనేది ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు జస్ట్ 1 లీటర్ పర్ డే, 800 ml అట్లా కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళు జస్ట్ వాటరే కాకుండా దాంతో పాటు ఫ్రూట్స్‌లో తీసుకునే వాటర్ ఎంతుంది అవన్నీ కూడా వాళ్ళు మైండ్‌లో పెట్టుకొని తీసుకోవాలన్నమాట.
హ్మ్. దాహమేసినప్పుడు నీళ్ళు తాగితే సరిపోతదా? లేదంటే ఖచ్చితంగా లీటర్స్ బాటిల్ లీటర్ బాటిల్ అలా పెట్టుకొని మనం మెజర్ చేసుకుంటూ తాగాలా?
యూజువల్లీ దాహం వేసినప్పుడు తాగితే సరిపోతుంది చాలామందికి.
హ్మ్.
కానీ అది ప్రాపర్‌గా అంటే మీరు ఎక్కువ తాగినా ప్రాబ్లమే, తక్కువ తాగినా ప్రాబ్లమే.
హ్మ్.
లిమిటేషన్‌లో తాగాలన్నమాట.
హ్మ్.
కొంతమంది అసలు తాగకుండా దాహం వేస్తే లైట్ చాలా 1, 2 సిప్స్ తాగి వదిలేస్తారు.
సిప్. ఆ!
అట్లాంటి వాళ్ళ కోసం ఈ లీటర్స్ బాటిల్స్ అన్నీ చేశారనమాట.
హ్మ్.
మెజర్ చేసుకొని తాగడం కోసం అని చెప్పి.
యెస్. ఖచ్చితంగా అండి. సో, ఈ వాటర్‌లో గూడా డౌట్స్ ఉంటాయి. సో, గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిగుంటది అనేది ఒక కథనం.
అవును.
నిజంగానే రోజంతా గోరువెచ్చని నీళ్ళు తాగొచ్చా?
ఒకవేళ ఏమన్నా కోల్డ్ అయింది, కాఫ్ ఉంది, అట్లాంటివి ఏమన్నా ఉంది అంటే సీజనల్‌గా చాలామందికి కోల్డ్ వాటర్ తాగాలంటే కొంచెం ఇరిటేషన్ వస్తుంది.
హ్మ్.
రిఫ్రిజిరేటర్ వాటరు, ఫ్రిడ్జ్‌లో పెట్టిన వాటర్ తాగాలి అంటే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది త్రోట్‌లో. అట్లాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వార్మ్ వాటర్ అనేది. కానీ మీరు స్పెసిఫిక్‌గా వార్మ్ వాటర్ తాగితే మీకు ఇట్లా అవుతది, కోల్డ్ వాటర్ తాగితే మీకు ప్రాబ్లమ్ వస్తది అని అట్లేం ఉండదు.
హ్మ్.
ఒకవేళ మీ బాడీకి సూట్ అవుతే కోల్డ్ వాటర్ కూడా తాగొచ్చు.
హ్మ్.
సూట్ అవ్వదు, క్లైమేట్ ప్రకారం తాగుతాము అనుకుంటే వార్మ్ వాటర్ కూడా తాగొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కోల్డ్ అయింది, కొంచెం డిస్కంఫర్ట్ ఉంది అట్లా అన్నప్పుడు వార్మ్ వాటర్ ప్రిఫర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా నార్మల్ వాటర్ తాగినా ఏం కాదు.
హ్మ్.
ప్రాబ్లమ్ అవ్వట్లేదు, health ఇష్యూస్ రావట్లేదు అంటే ఏదైనా ప్రాబ్లమ్ ఉండదు. కానీ ఈ స్పెసిఫిక్‌గా ఈ వాటర్ తాగడం వల్ల ఈ ఇంపాక్ట్ ఉంటది అని అట్లేం ఉండదు.
యెస్. సో, ఖచ్చితంగా అండి. అయితే మార్నింగ్ ఎంప్టీ స్టమక్‌తోని ఎక్కువ నీళ్ళు తాగాలంటారు. సో, కడుపు నిండా నీళ్ళు తాగితే టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అంటారు. సో, ఇదేంటి?
అంటే ఇప్పుడు వాటర్ అనేది మనకి అబ్జార్ప్షన్ అయినప్పుడు మనకి ఎంప్టీ స్టమక్ పైన ఎక్కువ వాటర్ తాగితే కొంచెం దాంట్లో ఇప్పుడు మనకి టాక్సిన్స్ ఏమైనా ఉన్నా ఫ్లష్ అవుట్ అవుతాయని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కాన్సెప్ట్ అది మీకు ప్యూరిఫికేషన్ టైప్ ఉంటుందన్నమాట.
హ్మ్.
జస్ట్ ఇప్పుడు మనం ఏమైనా తింటే అది అబ్జార్ప్షన్ అవ్వాలి. దాంట్లో మళ్ళీ మనం ఒకవేళ ప్రాసెస్డ్ ఏమైనా తింటే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, బ్యాక్టీరియా అవన్నీ ఉంటాయి కాబట్టి మనం ప్యూరిఫైడ్ వాటర్ తీసుకుంటాం కాబట్టి మనం అది మార్నింగ్ లేవగానే ఎంప్టీ స్టమక్ పైన తీసుకుంటే మనకి క్లీన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లడ్ కానీ, లివర్ కానీ ఏదైనా కొంచెం క్లెన్జింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
ఓకే. అదైతే మంచి పద్ధతే.
యాహ్!
సో, తేనె, గోరువెచ్చని నీళ్ళు అండ్ నిమ్మకాయ ఇవి?
తేనె నీళ్ళు తాగినా ఏం కాదు.
ఆ!
గోరువెచ్చని నీళ్ళు తేనె తాగినా కానీ కొంచెం ఫ్లేవర్ యాడ్ చేస్తుంది కాబట్టి బానే ఉంటుంది హనీ.
ఆ! హ్మ్. అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతదా అది?
<chuckles> వెయిట్ లాస్ అంటే ఇప్పుడు ఏదన్నా ఇది వార్మ్ వాటర్ హనీ తాగడం వల్లనో, లేకపోతే జస్ట్ ఎంప్టీ స్టమక్ పైన వాటర్ తాగడం వల్లనో వెయిట్ లాస్ అవ్వడం అనేది జరగదు.
హ్మ్. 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 అట్లాంటి మిరాకిల్స్ ఏం జరగవు. హ్మ్.
అట్లాంటివేమి ఉండదు. మీరు ప్రాపర్ వెయిట్ లాస్ అంటే ఒక డైట్ ఫాలో అవుతూ, మంచి రొటీన్ ఫాలో అవుతూ, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని, ఎక్సర్సైజ్ చేసి, ఇవన్నీ చేస్తే తప్పించి వెయిట్ లాస్ అనేది అవ్వదు.
హ్మ్.
కంపల్సరీ క్యాలరీ డెఫిసిట్ అనేది ఉండాలి వెయిట్ లాస్ అన్నప్పుడు. మీరు జస్ట్ ఈ వాటర్ తాగేసి వెయిట్ లాస్ అయిపోతామంటే అట్లా పాసిబిలిటీ ఉండదు.
యెస్. ఖచ్చితంగా అండి. వాటర్ గురించి చాలా చక్కగా చెప్పారు. నిజంగానే వాటర్ అనేది 3 to 4 liters of water is enough. ఇంకా ఎవరైనా కావాలి, ఇంకా దాహంగా ఉంది, అట్లా సన్నీగా ఉంది అన్నప్పుడు మాత్రం 5 లీటర్స్ ఓకే. బట్ మెజర్ చేసుకొని 8 లీటర్స్ ఆఫ్ వాటర్ అలా తాగాలనే కాన్సెప్ట్ ఏమీ లేదు.
హ్మ్.
సో, అండ్ మార్నింగ్ మార్నింగ్ వాటర్ తీసుకోవడం అనేది కూడా మంచిదే.
అట్లేం లేదు. మంచిదే.
కాకపోతే అదే ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్న రూల్ ఏం లేదు. సో, ఇంకా చెప్తారు గోరువెచ్చని నీళ్ళు ఇలాంటి హనీ లెమన్ వాటర్ అట్లాగా. అది ఏమి మిరాకిల్స్ అయితే ఏం చేయదు కానీ బట్ అబ్జార్ప్షన్ అనేది ఉంటుంది. సి విటమిన్ అనేది వస్తుంది అనేది.
హనీ నుంచి మనకి సి విటమిన్ అనేది ఏం రాదు.
లెమన్ కలుపుతాం కదా మనం. హ్మ్.
లెమన్ అంటే ఇప్పుడు మన ఎంప్టీ స్టమక్ పైన సి విటమిన్ ఆస్కార్బిక్ యాసిడ్ మళ్ళీ.
హ్మ్. హ్మ్.
సో, విటమిన్ సి మనం ఎంప్టీ స్టమక్ పైన తీసుకుంటే మనకి అంటే స్టమక్ పీహెచ్ ఆల్రెడీ అసిడిక్ ఉంటుంది కాబట్టి, ఈ విటమిన్ సి కూడా అసిడిక్ ఉంటుంది కాబట్టి సిట్రస్ ఫ్రూట్స్ కానీ, లెమన్ ఇట్లాంటివి.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివి మనం కన్జ్యూమ్ చేసినప్పుడు మనకి అసిడిటీ ట్రబుల్స్ అనేవి వస్తుంటాయి.
హ్మ్.
కాబట్టి లెమన్ కానీ, సిట్రస్ కానీ, ఫ్రూట్స్ కానీ ఎస్పెషల్లీ ఎంప్టీ స్టమక్ పైన తీసుకోవద్దు అంటారు అందుకని.
హ్మ్. తీసుకోవద్దు. బట్ అదొకటి తీసుకోవాలి. దీనివల్ల విటమిన్ సి అనేది ఎక్కువగా లభిస్తుంది మనకి అని చెప్తారు కదా!
ఉంటుంది. కానీ ఎంప్టీ స్టమక్ పైన తీసుకోకూడదు. మీరు తర్వాత ఫుడ్ తీసుకున్న తర్వాత కానీ, డేలో ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్, మిడ్ మార్నింగ్ ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఎంప్టీ స్టమక్ పైన తీసుకోకూడదు అంతే.
హ్మ్. యెస్. ఖచ్చితంగా. సో, మీరన్నారు ఎక్కువ వాటర్ తీసుకుంటే వాటర్ అనేది 8 లీటర్స్, 9 లీటర్స్, 10 లీటర్స్ అలా తీసుకుంటే టాక్సిటీ వస్తది.
హ్మ్.
ప్రాణాలకే ప్రమాదం అని.
అవును.
సో, జాగ్రత్త తీసుకోవాలని కోరుకుందాం. కిడ్నీ ఇష్యూస్ కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు. Because of this ఎక్కువగా నీళ్ళు తీసుకోవటం దానివల్ల.
అవును.
సో, దాహమేసినప్పుడు బట్ ప్రాపర్‌గా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. 3 to 4 liters of water is enough.
అవును. Even తిన్న తర్వాత కూడా చాలామంది జస్ట్ ఫుడ్ తిన్న వెంటనే వాటర్ తాగేస్తుంటారు ఎక్కువ ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా తాగడం వల్ల కూడా మీకు అబ్జార్ప్షన్, డైజెషన్ అనేది ప్రాబ్లమ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే మనకి స్టమక్‌లో గ్యాస్ట్రిక్ యాసిడ్, ఎంజైమ్స్ ఇవన్నీ యాక్షన్‌లోకి వస్తాయి కాబట్టి ఫుడ్ తిన్నాక వెంటనే మనం వాటర్ తాగితే అవన్నీ డైల్యూట్ అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
డైజెషన్ ప్రాపర్‌గా అవ్వదు.
హ్మ్.
ఈవెన్ తినక ముందు కూడా ఎక్కువ వాటర్ తాగితే యాపిటైట్ తగ్గిపోతుంది.
హ్మ్.
తినక ముందు, తిన్న తర్వాత ఎక్కువ వాటర్ తాగకూడదు.
హ్మ్.
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి.
హ్మ్.
వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తాగొచ్చు.
హ్మ్.
జస్ట్ 1 are 2 SIPs తాగితే ఏం కాదు.
యెస్. ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు వాటర్ గురించి. చాలా మిత్స్ అండ్ ఫ్యాక్ట్సే ఉన్నాయి దీని కోసము. సో, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
Thank you.